చూడండి ఫ్రెండ్స్, మా ఆయన నాకు గుండు తీస్తూ ఉంటే ఎగతాళి చేస్తూ వీడియో తీసి నన్ను అయితే నవ్విస్తున్నాడు. Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో కస్మూర్కి వెళ్ళిన దగ్గర నుంచి వెళ్ళే ముందు మేము ఏమేమి తీసుకెళ్ళాము, పనులు ఎలా చేసుకున్నాము మొత్తం కూడా మీకైతే వీడియో షేర్ చేశాను కదా. సో కస్మూర్కి వెళ్ళిన తర్వాత రెండో రోజు అన్నమాట. రెండో రోజు అయితే అక్కడ రూమ్ దగ్గర అయితే అక్కడ వంట అయితే చేస్తూ ఉన్నారు. ఈ లోపల నేను, మా ఆయన, మా ఆడపడుచు, మా పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు, ఇంకా మా మరిది పిల్లలు, మేమందరం కలిసి అక్కడికి గుండు తీసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి కస్మూర్కి ఇప్పుడు దర్గాకి లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు అయితే ఉంటుంది. అక్కడ పైన మెట్లు ఉంటాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒక పిచ్చి ఆవిడ ఉంది కదా, ఎక్కడెక్కడి నుంచో వచ్చి మానసిక పరిస్థితులు బాగలేక వాళ్ళందరూ కూడా బాగు చేపించుకోవడానికి అయితే ఇక్కడికైతే వస్తూ ఉంటారు. అలాగే అక్కడ రోడ్డు మీద స్టెప్స్ ఉంటాయి. అక్కడ నుంచి ఇలా లెఫ్ట్కి తిరిగితే ఇక్కడైతే మనకు ఎంటుకలు అనేటివి తీస్తూ ఉంటారు. మా పిల్లలు ఇద్దరు కూడా ఇక్కడే గుండులు తీపిచ్చాము. ఇంకా మా ఆడపడుచు పిల్లలిద్దరు కూడా లాస్ట్ ఇయర్ వచ్చాము. ఆ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయలేదండి. సో వాళ్ళకు కూడా ఇక్కడే గుండ్లు అయితే తీసారనమాట. ఇదేనండి, ఇదిగో చూడండి, ఇక్కడ మీకు నేను నేమ్తో సహా మొత్తం కూడా ఇక్కడైతే చూపిస్తాను. చూసారు కదా, మస్తాన్ స్వామి దర్గా దగ్గర అన్నమాట ఇది. ఇదిగోండి ఇక్కడైతే దర్గా కళ్యాణ కట్టు అంట. సో ఇక్కడైతే మనకు తీస్తారు. ఇక్కడ ఏంటంటే లోపలికి ఎంట్రీ టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి 30 రూపీస్, అంటే అందరికి కాదు, గుండెలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే 30 రూపీస్ తీసుకున్నారు. సో ఇంకా నేను మా పిల్లలు ఇద్దరమే ముగ్గురం అయ్యాము. ఇంకా మా ఆయన కటింగ్ కత్తిరింపులు ఇచ్చారు. ఇంకా మా ఆడపడుచు పిల్లలు ఇద్దరు కూడా కత్తిరింపులు ఇచ్చారనమాట. సో ఇంకా మా ఆయన అయితే ఇక్కడ డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారు. అందుకే ఇగో చూడండి, మా పిల్లలు పిడుగులు అందరూ వచ్చారు. ఇప్పుడైతే నా గుండు వీడియో స్టార్ట్ అవుతుంది చూడండి. నా ఎంటుకలు అయితే ఇప్పుతా ఉండాడండి. నేనైతే నిజంగా గుండు తీస్తూ ఉంటే నేనేం బాధపడలేదండి, ఎందుకంటే ఎప్పుడైనా వస్తాయి, కాకపోతే దేవుడికి వస్తే మంచిదే కదా అని చెప్పేసి నేనైతే ఇలా ఇస్తున్నాను. చూడండి, మా ఆయన అయితే చూడు మేడు చూడు లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకా నీ ఎంటుకలు ఎప్పుడుకో వచ్చేది అంటున్నాడు. నీ కర్లింగ్ దుగ్గెంటుకలు ఇప్పుడు రావు అని చెప్పి అయితే నన్ను ఎగతాళి చేస్తున్నాడు. ఇదిగోండి మా వరును, ఇంకా మా అమ్మ, మా పెద్ద అబ్బాయి అందరూ, మా ఆడబిడ్డ అందరూ ఇక్కడ కూర్చో ఉన్నాడు. ఫస్ట్ నేను కాబట్టి అంటే మాలో ఇంకో మా అన్న అనమాట, మా ఆయన వల్ల మేనమామ అనమాట. సో అన్న కూడా వచ్చాడు వర్షిత్ని తీసుకొని. ఇంకా అందరం కూడా ఇక్కడికైతే వచ్చాము. ఇంకా నాకైతే ఎంటుకలు తీయడం అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మా పిల్లల కంటే నేను పెద్ద కాబట్టి ముందు నాకే తీస్తానని చెప్పారు. ఇంకైతే ముందు కూర్చో ఉన్నానండి, అందరూ నా సైడ్ చూస్తున్నారు. ఇక్కడ చూసారా, నాకైతే ఎంటుకలు తీసేటప్పుడు రెండు జడలు వేశారు. నిజంగా నాకైతే నాకు నేనే భలే నచ్చేసానండి. చిన్నప్పుడు నేను ఇలా రెండు జడలు వేసుకొని ఇలా వదిలేసుకు ఉండేదండి.
నాకు అలా ఎంటుకలు ఇలా చేసుకో ఉంటే చాలా ఇష్టము. మళ్ళీ ఈ రోజు చూస్తున్నాను నేను ఇలా వేసుకో ఉండేది, చాలా బాగా నచ్చిందండి. ఇలా మనకు రెండు పిలకల్లాగా డివైడ్ చేసి లబ్బర్లు వేసేసారు. వేసేసి మధ్యలో చూడండి ఈ విధంగా తీస్తున్నారండి. చూసారు కదా, మనకైతే ఒక కాలు భాగం గుండు కూడా అయిపోయింది, తీసేశారు. ఇంకా గుండు తీసిన దగ్గర నుంచి మా ఆయన అయితే నన్ను ఒసే గుండుదానా ఒసే గుండుదానా అని ఎగతాళి చేస్తున్నాడండి. నైట్ టైం కూడా టోపీ వేసుకునే మా ఆయనతో కూడా పడుకుంటున్నానండి. నీ గుండె ఎంటుకలు నీ దుగ్గెంటుకలు నాకు గుచ్చుకుపోతున్నాయి అని అయితే అంటా ఉన్నాడు. ఇంకా చూడండి మా పాప ఇష్ట పాప, అలాగే దర్శక పాప, అంటే మా మరిది కూతురు, మా ఆడబిడ్డ కూతురు అనమాట. ఇంకా మా అమ్మ అందరు కూడా కూర్చో ఉన్నారు. ఇదిగోండి మా పెద్ద అబ్బాయి. ఇంకా నాకు ఒక పక్క తీస్తామంటే ఇంకో తాత వచ్చేసి నా పెద్ద కొడుకు కూడా తీస్తూ ఉన్నాడండి. ఇంకా మా పెద్ద అబ్బాయికి తీస్తున్నాడు, ఇంకా మా చిన్న అబ్బాయి కూడా ఇంకొక పక్క తీస్తున్నట్టున్నారు. ఏమో అసలు నేను చూడలేదండి, తల ఉంచేసుకో ఉన్నాను కదా, అందుకే వాళ్ళు తీస్తున్నారా లేదో అర్థం కాలేదు. ఇదిగోండి నా చిన్న కొడుకు తీస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, నేనంట అరగుండంట, మా ఆయన అయితే నన్ను బాగా ఎగతాళి చేశాడు. ఆ రోజు మాతో కూడా వచ్చిన మా ఆడపడుచు పిల్లలు అందరూ కూడా అరగుండని చెప్పి నన్ను అయితే భలే ఎగతాళి చేశాడు. నిజంగా నేను చిన్నగా నవ్వలేదు. ఇలా సగం గుండు తీసిన తర్వాత అరగుండు అరగుండు అని చెప్పి మా ఆయన అయితే తెగ ఏడిపించేసి నన్నైతే తెగ వీడియోలు తీసి నవ్విపించాడండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మా ఫ్యామిలీ అందరం కలిసి పిల్లలందరితో కలిసి వస్తే చాలా అంటే చాలా హ్యాపీ అండి. ఇంకా మా మరిది అయితే డాన్ కాదు టామీ, వాళ్ళ డాబర్ మ్యాన్ కుక్కకైతే అన్నం వండి పెట్టేసి దానికి నీళ్లు పెట్టేసి అన్ని స్పెషాలిటీస్ సర్దేసి ఇప్పుడే బయలుదేరి వస్తా ఉన్నాడంట. ఇంకా మేము వెళ్ళే లోపల నాకు తెలిసి వచ్చేసి కూడా ఉంటారు, దారిలో వస్తున్నానని చెప్పాడు. సో మా పిల్లలందరూ కూడా ఇక్కడ కూడా మా ఆయన అయితే ఒకసారి చూడు అని చెప్తున్నాడండి. నిజంగా నిజంగా ఫ్రెండ్స్ నాకైతే చిన్న నవ్వు రాలేదు. మా ఆయన అసలు నన్ను మామూలుగా ఎగతాళి చేయలేదు. ఆయన అడు గుండు తీస్తుంటే మా ఎదురుగు చూడు నా సాయి అంటున్నాడు. నాకు బ్లేడ్ ఎక్కడ తగ్గిపోతుందేమో అని చెప్పేసి నేనైతే చాలా భయపడిపోయాను. ఇంకా తర్వాత మేమందరం గుండెలు తీసుకున్నాము. మా ఆయన అయితే కత్తిరింపులు అన్నమాట, కత్తిరింపులు అయితే తీసుకుంటున్నాడు. సో ఇక్కడ ఆయన మూడు కత్తిరింపులు ఇవ్వాలి కదండి, అందుకని చెప్పి మా ఆయన 3 కత్తిరింపులు అయితే తీసుకున్నారు. నేనైతే ఏమి మొహమాటం లేదు, మన కత్తిరింపులొద్దు ఏమొద్దు, డైరెక్ట్గా గుండె అని చెప్పేశాను. గుండె అని చెప్పేసి గుండె అయితే తీసుకున్నానండి. గుండు తీసుకున్న దగ్గర నుంచి ఇది నేను తీసుకొని 5 డేస్ అయిపోయింది కదా, కానీ ఇప్పుడు కదా నేను వీడియో పెడుతున్నాను. గుండు తీసుకున్న దగ్గర నుంచి సరే ఆ విషయం చెప్తాను. ఇక్కడ చూడండి, గుండు తీసుకున్న తర్వాత మేమందరం కలిసి అక్కడ డబ్బులు తీసుకున్న ఓనర్ ఉండదు కదా, అన్న కొంచెం ఫోటో తీయండి అలాగే చిన్న వీడియో తీయండి అంటే అతనికి ఫోటో తీయడం రాలేదు, వీడియో తీయడం కూడా రాలేదు. కానీ ఒకసారి తీశాడు, మళ్ళీ బాగా రాలేదని చెప్పాము, మళ్ళీ కూడా తీశాడు. ఇక్కడ చూడండి అందరం కూడా నిలబడుకునేసాము. ఇంకా అన్న అయితే చిన్న క్లిప్ అది తీస్తున్నాడు. మా ఆయన చూడండి మా ఇష్ట పాపనైతే ఫోటోకే అతికించినట్టుకొచ్చాడు. ఇప్పుడు మా పాప చూడు వాళ్ళ పెదనాన్న అయితే కొట్టేసి వెళ్ళిపోతుంది. ఇదిగోండి అక్కడ ఎంటికలు తీసిన దానికి దగ్గరే ఇది ఏరు అన్నమాట కసుమూరులో. ఇక్కడ ఎండాకాలంలో నీళ్ళన్నీ ఎండిపోతాయి. Urus పెద్ద తిరణాలే జరుగుతుందండి, గంధ ఉత్సవం అంటారు కదా, అలాంటివి జరుగుతాయి. తర్వాత అయితే ఇక్కడ చాలా రేట్లు అని చెప్పాను కదండి, కట్లన్నీ కూడా చాలా రేట్లు. మేమేం చేసామంటే మేము వెళ్ళే దారిలో చాలా కట్లు ఉన్నాయి. మాకుతో వచ్చిన మా పిల్లలందరితో సహా నేను మా ఆయన అందరం కూడా, మా ఆయన ఎత్తుకోలేదు కానీ అందరం కూడా ఒక్కొక్క పుల్ల అయితే ఎత్తుకొని వెళ్ళి మంట వేసామండి. మేము ఆల్రెడీ మూడు కట్లు తీసుకున్నాము, 3 మోపులు. ఒక్క మోపు వచ్చి వాళ్ళు 50 రూపాయలు అయితే చెప్తున్నారు. అందుకే కొంచెం తగ్గించేద్దామని చెప్పేసి మేమైతే మనిషికి ఒక పుల్లనైతే నెత్తిన పెట్టుకొని అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి రూమ్లోకి అయితే వచ్చేసామండి. వచ్చే లోపల సో చాలా మంది బంధువులు అందరూ కూడా వచ్చేస్తున్నారు. ఇక్కడైతే మా అమ్మ నైట్ మా ఆయన థమ్స్అప్ తీసుకొచ్చారు, అదైతే అమ్మ తాగుతూ ఉంది. ఇదిగోండి అక్క వదిన మా ఆయన వల్ల మేనమామ వాళ్ళ భార్య అన్నమాట, మేనమామ వాళ్ళ కొడుకు భార్య అంటే నాకు వదిన అన్నమాట, పెదమ్మ కోడాలు, అమ్మ కోడాలేమి. సో వదిన, ఇంకా వదినతో పాటు వచ్చిన పెంచులక్క ఇద్దరు, ఇంకా అన్న అన్నమాట, మా ఆడపడుచు వల్ల హస్బెండ్ కోటన్న, ముగ్గురు కూడా వీళ్ళు ముగ్గురు అయితే వండుతూ ఉన్నారు. నేను వీడియో తీస్తా ఉంటే మా అన్న ఏం చెప్తున్నాడు తెలుసా, నా ఫోన్పే నెంబర్ ఇచ్చి వంటలు బాగా చేస్తాడు, ఫోన్పే చేయమని చెప్పు, వంటలే నేను రోజు చేస్తానని చెప్పాడు. వంటలు కావాలంటే ముందుగానే నాకు ఫోన్పే చేయండి, నేను ముందుగా వచ్చి వంటలు చేస్తానని అయితే చెప్తున్నాడు. సరే అని చెప్పేసి అందరం అయితే ఒకసారిగా నవ్వుకున్నాము. సో ఇదిగోండి మా ఆడబిడ్డ వాళ్ళ అత్తమ్మ, ఆవిడ ప్లానింగ్ ఇస్తూ ఉంటే ఇంక వీళ్ళందరూ చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఇక్కడ మేము తెచ్చిన కట్లు ఇగోండి, వాళ్ళు ఇచ్చిన కట్లు అంతంత ముక్కలు ముక్కలు, మేము తెచ్చిన కట్లు పెద్ద పెద్ద రాడ్లు అనమాట. ఇగో అన్న పెడుతున్నారు చూడండి, ఆ లోపల పెట్టినటువన్నీ మేము మోసుకొని వచ్చాము. అవి పెట్టిన తర్వాత కొంచెం డబ్బులు ఖర్చు అనేది తగ్గిపోయింది. మనిషికి ఒక పుల్ల అయితే ఎత్తుకొని వచ్చేసుకున్నాము. వాళ్ళు ఇచ్చినట్టు చిన్న చిన్న ముక్కలండి, అవి అస్సలు బాగలేవు, అందుకే మేమైతే ఇలా తెచ్చుకున్నాము. సో మీరు వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఖచ్చితంగా మాత్రం ఇవన్నీ తెచ్చిపెట్టుకొని వెళ్ళండి, లేదంటే చాలా ఇబ్బంది అయితే పడతారు, చాలా డబ్బులు అవుతాయి. సో ఇట్లాంటివి కొన్ని కొన్ని మనం ఇంటి దగ్గర తీసుకెళ్ళామనుకో, అక్కనైతే హాయ్ చెప్పమన్నాను, అక్క అయితే హాయ్ అని అయితే చెప్తుంది. ఇప్పుడైతే మీకు కూడా ఆ బిర్యానీ ఎలా చేస్తున్నారని చూపిస్తాను. ఆల్మోస్ట్ అయిపో వస్తుంది, కానీ ఒకసారి మీకు ఇప్పుడు మూత తీసి కూడా చూపిమని చెప్తాను. సో చూడండి. ఇంకా అలాగే మీరు ఎప్పుడైనా కస్మూరుకు రావాలి అంటే తప్పకుండా ఇవైతే గుర్తుంచుకోండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఒక పక్క అయితే పొయ్యి మంటం లేదు, మేము తెచ్చిన పుల్లలు కూడా కొన్ని పచ్చి ఉన్నాయి. అందుకని చెప్పి ఈవిడొచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ పిన్ని అన్నమాట, అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్క, ఆ అక్క కూడా వచ్చింది, ఆ అక్క వచ్చింది. ఇంకా వాళ్ళ చెల్లెలు కూడా వచ్చింది, ఇంకా రాలేదు. ఇదిగో చూడండి, బిర్యానీలోకి అన్నం బియ్యము అన్నీ వేసేసి మూత అయితే పెట్టున్నారు ప్రజెంట్ ఇప్పుడే. ఇంకైతే ఉడకుతా ఉంది. ఇంకా దీని తర్వాత ఇది దించిన తర్వాత అయితే దీని మీదే కూర మటన్ కర్రీ కూడా చేయాలి. ఇంకా ఒక్క పొయ్యే కొంచెం ఇక్కడ ఇరుకిరుగ్గా ఇబ్బందిగా ఉంది. కారు పెట్టుకోవడానికి మాత్రం కాంపౌండ్ బాగే ఉంది, కానీ అక్కడ ఎండగా ఉందండి, చేయలేము. అందుకే ఇక్కడ కొంచెం చిన్నదిగా ఉన్నా నీడగా ఉంది, చల్లగా ఉంది, అందుకని చెప్పి ఇక్కడైతే కూర్చున్నాము. ఇంక ఇక్కడ బిర్యానీ అయితే ఫైనల్లోకి అయితే వచ్చేసిందండి. మేము ఇంటి దగ్గర నుంచి న్యాచురల్గా నెయ్యి అయితే కొనుక్కొని వచ్చాము. ఆ నెయ్యి అయితే ఒకసారి పోసి ఇక మళ్ళీ కలిపెడుతున్నారనమాట. చూడండి, ఈ విధంగా నీట్గా కలిపెడుతున్నారు. సో ఎక్కువ బియ్యం కదా, కలబెట్టాలంటే కష్టం కదా. పాపం మా అన్న అయితే కష్టపడి కలబెడతా ఉన్నారు, అందరూ కూడా కలబెడుతున్నారు. అక్కోళ్ళు అయితే పట్టుకో ఉన్నారు. కలిపెట్టేసి మూత పెట్టేసి దానిపైన అయితే నుప్పులైతే పోసేసారండి, అది బాగా మరుగుతుందని చెప్పేసి. తర్వాత అయితే మా మరిది అయితే వచ్చేసాడు. ఇప్పుడు మా మరిదిని అయితే మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి తినే అన్నమాట. ఇదిగో వైట్ కలర్ షర్ట్ ఫోన్ మాట్లాడుతున్నారు కదా, ఆయనే మా మరిది. మా పాప చూడండి, వాళ్ళ డాడీ రాగానే పోయి చంక అయితే ఎక్కేసింది. ఇక్కడ రైట్ సైడ్ ఉన్న వైట్ షర్ట్ అయితే మా అన్న, మా పెదనాయన కొడుకు. సో మా మరిది, మా అన్న, ఇంకా మా హస్బెండ్ ముగ్గురు కూడా కూర్చో ఉన్నారు. సో ఇక్కడైతే ముగ్గురు కూర్చో ఉన్నాడండి. ఇంకా మేమైతే నా గుండెలు తీసుకొని వచ్చాం కదా, ఈ లోపల బిర్యానీ కర్రీ అన్నీ అయిపోయాయి. ఇంకా తర్వాత అయితే మేము కూడా స్నానాలు అయితే చేసేసుకొని అందరం కొత్త, మా ఆయన అయితే రెడీ అయిపోయాడు, అందరం కూడా రెడీ అయిపోయి ఇప్పుడు కందూరు చేపించడానికి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడే బయలుదేరామండి. ముందైతే మా పెదమ్మే ముందు పోతుంది. సో అక్కడికి వెళ్ళేటప్పుడు నేను మీకు చూపించలేదండి, చిన్న క్లిప్ అయితే మిస్ అయింది, అసలు దాన్ని తీయలేదు. ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరు లేరు, ఎవరి పాటికి వాళ్ళు రెడీ అవ్వడానికి సరిపోయినాయి. ఇంకా వీడియో ఎవరు తీస్తారు చెప్పండి. ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాంట్లో బిర్యానీ పెట్టుకోవాలి. సో అలా అయితే బిర్యానీ నేను పెట్టుకున్నాను. ఆ బిర్యానీ మోయడానికి సరిపోయిందండి. ఇంకా నేను వీడియో సరిగ్గా తీయలేకపోయాను, ఇంకా నాకు తీసేవాళ్ళు కూడా సరిలేరు. అందుకే మా పిల్లల్ని అయితే తీయమని చెప్పాను. వాళ్ళైతే అటో ఇటో ఉక్క ముక్క అయితే అలా తీశారు. ఆ బిర్యానీ వెయిట్ ఎక్కువగా ఉంది, అది ఎత్తుకో లోపలే నాకు చాలా చేయి నొప్పి వచ్చేసిందండి. ఇంకైతే అందరం రెడీ అయ్యాము. ఇదిగోండి మా చెల్లెలు, మా పెదమ్మ, ఇంకా మా మరిది, ఇంకా మా అత్తమ్మ, పిల్లలు, ఇంకా మా ఊరు అబ్బాయి అనమాట. మా మరిది తీసుకొచ్చాడు వస్తూ వస్తూ. సో వీళ్ళైతే ముందున్నారు, వెనకాలైతే మేమున్నాము. అదిగో మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్. ఇప్పుడైతే ఈ పిల్లలు సరిగ్గా తీయలేదండి. తర్వాత నేను ఆ ప్రసాదాన్ని బిర్యానీని చంకలో పెట్టుకొని ఒక పక్క మొబైల్తో గందరగోళంగా అయితే తీసానండి. సో అది కూడా మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఇక్కడి నుంచి నడుచుకుంటానే దగ్గరలోనే తీసుకున్నామండి మేము. టెంపుల్కి చాలా దగ్గరలోనే తీసుకున్నాము. గుండె అంటున్నా, గుండె మీదనే ఉంది ఆలోచన. రూమ్ అయితే దగ్గరలోనే తీసుకున్నాము. అక్కడి నుంచి పక్క వీధి అనమాట. ఇడుగోండి మా ఆయన హీరో లెక్క పోతున్నాడు చూడండి, ఇడుగో వైట్ షర్టు. ఇంకా నేనైతే ఆ బిర్యానీని ఎత్తుకోలేక ఎత్తుకొని, మొయ్యలేక మోసుకొని మా ఆయన వెనకాలైతే నడుచుకుంటా పోతున్నాను. ఇదిగో నా కోడలు, ఇంకా నా కోడలు వెనక నేనన్నమాట. గుండు చూడండి, నా గుండుని కప్పెట్టేసుకొని మరీ పోతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము కందూరు చేపించడానికి లోపలికి టెంకాయలు, పూలమాల, ఇంకా ముఖ్యంగా మస్తాన్ స్వామికి సెంటు, అత్తరు, ఖర్జూరం అక్కడ ఉన్న ఇగో ఈ అమ్మాయి అంగడన్నమాట. ఈ అమ్మాయి చాలా మంచిదండి. మేము ఇప్పటికే కసుమూరికి ఎన్నోసార్లు వచ్చున్నాము, కానీ ఈ అమ్మాయి దగ్గరే కొంటామండి. ఈ అమ్మాయి చాలా మంచిది. ఇప్పుడు ఈ అమ్మాయి డిగ్రీ చదువుతుందంట. ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఉంటుందో మ్యారేజ్ అయిపోద్దో తెలియదు. మేము ఇంకోసారి ఎప్పటికొస్తాము అప్పటికి. ఇంకా ఇదిగోండి ఇదే బిర్యానీ నేను చంకలో పెట్టుకున్నాను చూడండి, తీసుకున్నాను. ఇగో ఇవన్నీ కూడా తీసుకొని ఇప్పుడైతే మనము లోపలికైతే వెళ్ళిపోవాలి. ఇంకా ఈ అమ్మాయి ఒకవేళ డబ్బులు తక్కువైనా సరే రేపు ఇస్తారు పోండి అని చెప్తుంది. పాపం చాలా మంచిదండి. ఇక్కడ మనకు టెంకాయలు చాలా చీప్గానే దొరుకుతాయి. తర్వాత ఏంటంటే ఎండకి మా అన్నోళ్ళు చూడండి వీడియోలు చేస్తున్నారని చెప్పేసి ఇద్దరు కూడా చెప్పుకుంటా ఉండారు. మా చరణ్ చూడండి, వాళ్ళిద్దరు సాయి అయితే నోరు తెరుచుకొని చూస్తున్నాడు. సో ఇదిగోండి షాప్ దగ్గర అయితే ఉన్నాము. ఇదిగో మా మరిది ఇంకా అందరం కూడా. మా లోకేష్ అయితే తీస్తున్నాడు వీడియో. లోకేష్ వాళ్ళ అత్తమ్మ ఎవరో తీస్తున్నారు మొత్తానికి ఈ వీడియోని, వాళ్ళ అత్తమ్మే అనుకుంటా, మా ఆడపడుచు తీస్తున్నట్టుంది. ఇదిగోండి ఇప్పుడే లోపలికైతే ఎంట్రీ ఇస్తున్నాము చూడండి. ఫేస్లో అయితే కొంచెం మస్క్ అన్నమాట, ఎందుకంటే భయంకరంగా ఎండ, ఆ ఎండకు పెట్టి తీస్తుంటే ఈ ఫోన్ అయితే సరిగ్గా కనిపించడం లేదు. ఇదిగోండి మా లోకేష్ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత షాప్ దగ్గరికి ఆ గుండు మీద వచ్చేసి ప్లేట్లో దర్గా మీద కప్పడానికి ఒక శాల్వా ఇవన్నీ కూడా ఇంకా వాడు పట్టుకోలేడని చెప్పేసి మా మరిది అయితే పట్టుకొని మరి తీసుకొని వెళ్తా ఉన్నాడు. ఇంకా నా చేతిలో బిర్యానీ ఉంది, నేనే వీడియోలు తీసుకుంటున్నాను. తర్వాత మా ఆడపడుచుకి ఇచ్చాను, తనైతే తీస్తుందండి ఇప్పుడు. ఇదిగోండి మా మరిది పట్టుకొని అయితే తీసుకెళ్తా ఉన్నాడు. ఇంకా మనమైతే గుండు మీద ముసుగేసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. మా ఆడపడుచుకి చెప్తున్నాను అందరినీ కవర్ చెయ్యి, అలాగే మేము తిరుక్కొని వస్తాము, ఈ లోపల ఈ రౌండ్ మొత్తం తీయని నేనైతే చెప్పి వెళ్తున్నాను. ఎందుకంటే మనం వీడియోస్ తీస్తాం కాబట్టి మనకు అంత అవగాహన ఉంటుంది, వాళ్ళకి వీడియోలు తీయరు కాబట్టి వాళ్ళకి అంత ఆలోచన ఉండదు, అందుకే తెలియదు కాబట్టి నేనైతే చెప్తున్నాను. ఇదంతా బాగుందండి, కాకపోతే కొంచెం ఎండ వల్ల క్లారిటీ అనేది తగ్గింది.
ఇదిగోండి మా ఆయన చూడండి హీరోలాగా ఎలా పోతున్నాడో. ఇదిగో మా మరిది నా కొడుకుని అయితే పెద్ద కొడుకుని తీసుకుని పట్టుకొని అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా నేనైతే గుండె మీద ముసుగేసుకుని అయితే పోతా ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి లెక్కలు లెక్కలు ఏం చేపు లెక్కలండి. ఇక్కడ ఏంటంటే దేవుడు చాలా మహిమ, కానీ దేవుడి దగ్గర ఉన్న భక్తులందరూ చాలా మోసాలండి. వాళ్ళకు దగ్గరకు వచ్చినప్పటి నుంచి డబ్బు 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 కావాలి వీళ్ళకి అంతే. దేవుడు భక్తి కోసం వచ్చారని ఆలోచించరు. రావటం మన చేతిలో ఎంత ఉంటే అంత తీసుకోరు. 500 వేయాలి మీరు, 400 ఖచ్చితంగా వేయాల్సిందే మీరు, 1000 రూపాయలు వేయాల్సిందే మీరు అని చెప్పేసి అయితే ఆ విధంగా చెప్తా ఉంటారు. చూడండి వాళ్ళకి మా ఆయనకి కూడా వాదులు అయితే పడతాయి. ఇక్కడ రాగానే 1000 రూపాయలు వేసిండు అని చెప్పాడు మా ఆయన కూడా. మా ఆయనకైతే కోపం వచ్చేసింది. ఎంత ఇస్తే అంత వేస్తాము, అందులో ఉండీలు వేస్తాము, మీ చేతికి ఎంత వేసిద్ది అని చెప్పేసి ఇచ్చేది అని అనేసి అడుగుతూ ఉన్నాడు మా ఆయన అయితే. ఇదిగోండి టెంపుల్ ఈ ఎండ వల్ల సరిగ్గా క్లారిటీగా కనిపించలేదండి. నేను నెక్స్ట్ వీడియోలో టెంపుల్ మొత్తం అయితే ఒక వీడియో తీస్తున్నాను. అలాగే మీకు టెంపుల్ గురించి కూడా కొన్ని విషయాలు అయితే చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో అదే వస్తుంది అన్నమాట. ఈయన ఎవరు, మస్తాన్ స్వామి టెంపుల్ ఇక్కడ ఎందుకు ఉంది, ఏ దానికైనా ఏ టెంపుల్కైనా ఒక కథ అనేది ఉంటుంది కదా. సో ఈ టెంపుల్కి ఈ కథ ఉన్న కథను గురించి అయితే చెప్తాను. ఇక్కడ కందూరు అయితే చేపిస్తున్నామండి. కందూరు ఏంటంటే మనం తెచ్చాం కదా బిర్యానీ, ఆ బిర్యానీని తీసుకొచ్చి అక్కడ పూజలాగా చేసుకుంటారు. అలా దర్గాకి తాకించి ఆ బిర్యానీని సగం వాళ్ళు తీసేసుకొని లాస్ట్లో కొంచెం అయితే ఇస్తారు. అప్పుడు మన దగ్గర పెద్ద బిర్యానీ దబరు ఉంది కదా లోపల, దాంట్లో అయితే మనం పోసేసుకుంటే అందరికి పెట్టేదానికి కూడా బాగుంటుంది. సో ఇక్కడ మా అత్తమ్మకి మా ఆయనకి వాళ్ళకి ఇక్కడ గొడవ అయితే జరుగుతుందండి. మేము రావడం 1000 రూపాయలు ఇవ్వండి, 500 ఇవ్వండి, అంత ఇయ్యండి ఇంత ఇయ్యండి అని అయితే చెప్తున్నారు. మనం భక్తితో వస్తాము, భక్తితో ఉండాలా. కానీ ఇక్కడ ఏంటంటే డిమాండ్లు చేస్తున్నారు. ఇప్పుడు గుడులంతట్లో ఇది ఒక డిమాండ్ అయిపోతుందండి. మన చేతిలో ఎంత ఉంటే అంత వేస్తాము, 10 రూపాయలు ఉంటే 10 వేస్తాము, 20 ఉంటే 20 వేస్తాం. అసలు లేని వాళ్ళు కూడా ఉంటారు, కానీ దేవుడి మీద భక్తితో వస్తారు. డబ్బు ఇస్తారని అయితే రారు కదా, డబ్బు ఇస్తారని చెప్పేసి రమ్మని చెప్పరు కదండి. సో అలా అయితే మా ఆయన వాళ్ళతో వాదులు అయితే వేసుకుంటా ఉన్నాడు. తర్వాత అంతే ఇంతి అని అయితే చెప్తున్నారు. అయినా సరే మా ఆయన గొడవ వేస్తున్నారు. సరేలే ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. సో ఫైనల్గా అయితే నేను తెచ్చిన ప్రసాదం అయితే బిర్యానీ, అలాగే దేవుడి శాల్వా, ఇంకా పువ్వులు, స్వీట్లు అవన్నీ కూడా అక్కడ పెట్టాము. అనుకుంటే మా గుండోడు మా లోగే చూడండి అట్టున్నారు, చిన్నోడు నా గుండోడు ఇద్దరు కూడా అక్కడైతే ఉన్నారు. ఇంకా ఆ శాలువ అయితే దేవుడికి మా ఆయన కప్పాలంట. ఇక్కడ తిరుక్కొని అయితే వెళ్తున్నాడు. ఇంకా నేను ఇప్పుడు కెమెరామ్యాన్ అన్నమాట. నా సంఖలో బరువు ఉన్నా సరే మా ఆయన తీసుకుంటా ఉన్నానండి. ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చేదే ఎప్పుడో ఒకసారి వీడియోస్ తీసుకోవాలి కదా, అందుకని చెప్పి వీడియోస్ అయితే తీసుకుంటున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, దర్గా దగ్గర అనమాట. ఇదిగోండి దర్గా. ఈ ఎండకి సరిగా క్లారిటీ లేదండి. అదిగోండి మా అన్న పెదనాయన కొడుకు, ఆ అన్న కూడా వచ్చాడు. ఆ అన్న కూడా లోపలికి వెళ్ళి ఇప్పుడు దర్గానైతే మొక్కుకుంటున్నాడు. నేను కూడా బాగా మొక్కుకున్నానండి, గట్టిగా మొక్కుకున్నాను మా లైఫ్ని గురించి. ఇంకా మా పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి బాగా మొక్కుకున్నాను నేను కూడా. చూడండి, ఇంకా దర్గా మీ దగ్గరికి వెళ్ళి లోపల శాల్వాని అక్కడ మా ఆయన కప్పుతూ ఇంకా శాల్వాతోనే ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ మా ఆయన అయితే దర్గాకి మొక్కుకుంటూ ఉన్నాడు అన్నమాట. ఇక్కడైతే మా ఆయన మొక్కుకున్నాడు. ఇంకా క్యూలో ఉన్నారండి మా వాళ్ళందరూ కూడా, తర్వాత ఒకరి తర్వాత ఒకరని చెప్పేసి. తర్వాత ఇక్కడేమో మా ఫ్యామిలీ అందరం కూడా నిలబడుకొని, నేను నా పిల్లలు ఇంకా మా ఆయన మేము నలుగురం మాత్రమే నిలబడుకున్నాము. ఇంకా మా చెల్లెలు అయితే వీడియో తీస్తుంది. మా నలుగురమే ఆశీర్వదించుకున్నాము. సో మా ఆశీర్వాదం అయితే అయిపోయింది. ఇప్పుడు మా మర్ది వాళ్ళు అన్నమాట, మా మర్ది ఇంకా మా చెల్లెలు. ఇంకా మా మర్ది చూడండి, మా చెల్లెల్ని అయితే పట్టుకొని మరీ ఆశీర్వదిపిస్తున్నాడు. ఇంకా వాళ్ళనైతే తీస్తున్నాను. చాలా బాగుండిందండి అందరం వెళ్ళేసరికి. ఇదిగోండి మేము తీసుకున్న బిర్యానీ. ఇంకైతే దేవుడి దగ్గర తాకిచ్చి ఇంకా వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతారు. ఇదిగోండి ఇక్కడైతే కూర్చున్నాము. అంత అయిపోయిన తర్వాత మా పెదమ్మ చూడండి నా గుండుకైతే బాగా పోస్తుంది గంధం, గంధం పూపించుకోలేదని చెప్పేసి. ఇప్పుడు చూడండి నా గుండు, నేను గుండె ఎట్టుందో, నాకు ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. తర్వాత అయితే ఈ చున్నీ ఎత్తి మళ్ళీ నా నెత్తికేసింది. గుండు తీసుకున్న తర్వాత అసలు ఆ చున్నీ నేను నా పైట్ని అలా వేసుకుంటే అసలు కూడా పట్టం లేదండి. ఎందుకంటే గుండుకి ముళ్ళు లాగుంటాయి కదా ఎంటుకలు, ఆ వాటిలో ఇరుక్కుపోతున్నట్టుంది. అది నాకు ఎంత గాలి కొట్టినా అస్సలు ఓడడం లేదు. చాలా బాగుందండి అట్లాంటి విషయాల్లో నా గుండె అయితే. ఇంకా ఎండకి చెమట కూడా పట్టుకుంటే చాలా బాగుంది. గుండు తీసుకున్న తర్వాత నా గుండె అయితే చాలా చల్లగా ఐస్లో పెట్టినట్టుందండి నా తలకాయ అయితే. చాలా బాగుంది. ఇక్కడైతే దేవుడికి పెట్టుకుని ఫ్యాన్లు కూడా వేస్తున్నారండి. చల్లగా కూర్చున్నాము. కాకపోతే బయట మాత్రం చాలా ఎండ ఉండదు మా వెనకాలంతా. సో ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా వాళ్ళు మేము కందూరికి ఇచ్చాం కదా బిర్యానీ, అది వాళ్ళు ప్లేట్ తెచ్చిస్తే తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట. సో ఇదిగోండి మేము అక్కడికి ఇచ్చిన ప్రసాదాలు బూందీ, అలాగే తెల్లగా చక్కెర ఉండలు తోపుటు, ఇంకా వచ్చేసి పువ్వులు, కొబ్బరికాయ ఇవన్నీ ఇచ్చారు. అందరం కూడా ప్రశాంతంగా మా ఇంట్లో వాళ్ళందరివి కలిసి ఇలా కూర్చో ఉంటే చాలా బాగుంది. చాలా చాలా నచ్చిందండి నాకు. ఎందుకంటే ఇలా కలవడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు గుడికి వెళ్ళడం, టెంపుల్కి వెళ్ళడం, ఇప్పుడున్న బిజీ లైఫ్లో అసలు కలవడం అనేది చాలా కష్టమైపోతుంది కదా. సో అట్లాంటిది అందరం కలిసి అందరం దేవుడి దగ్గరికి వచ్చి ఇలా పెట్టుకోవడం అనేది నాకైతే చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది కూడా. సో ఇంకా ఇప్పుడే అయితే బిర్యానీ తెచ్చిచ్చారు. ఇంకా బిర్యానీని అయితే అందరికీ ప్రసాదంగా పెట్టమని చెప్పాను మా ఆయనకి. సరే అని చెప్పేసి అందరికి కూడా ఇక్కడ ఇలా ప్రసాదం అయితే అందరూ పెట్టించుకుంటున్నారండి. మా ఇంట్లో వాళ్ళే కాదు, అందరూ కూడా పక్కనోళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా కొంచెం కొంచెమే, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిందే కొంచెము, ఆ కొంచెంని అందరికి పెట్టాలి. ఇదిగోండి మా మర్దికి పెడుతున్నాడు చూడండి, ఆ కొంచెంని అందరికి పెట్టాలి. అలాగే దీన్ని తీసుకొని వెళ్ళి మనం చేసిన బిర్యానీ దబరు ఉంటుంది కదండి, ఆ దబర్లో కూడా పెట్టేసియాలి. సో అట్లాగే అయితే బాగుంటుంది అన్నమాట. అందుకని చెప్పి అందరికీ కొంచెం కొంచెంగా పెడుతూ ఉన్నామండి. చూడండి, పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనమైతే రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. మా పెదనాయన కొడుకు, ఇదిగోండి అన్నోళ్ళు, ఇంకా మా పిల్లలు అందరం కూడా ఉన్నాము. ఇలా అందరం కలిసి ఉంటే చాలా బాగుంది. ఇంకా లాస్ట్లో అయితే మా ఆయన తింటున్నాడు అన్నమాట కళ్ళకు అద్దుకొని. ఇంకైతే ఇంట్లో రూమ్కి అయితే బయలుదేరేస్తున్నామండి. బయలుదేరేసి ఇంకా రూమ్లో ఇంకా పోయి భోజనం టైం అయితే అయిపోయింది. మనం చేసిన బిర్యానీ ఇప్పుడు మేము పోయే లోపల ఇంకా రావాల్సిన చుట్టాలు అందరూ కూడా వస్తూ ఉంటారు, అందరికీ పెట్టాలి కదా. ఇంకైతే అక్కడికి వెళ్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గురువారం రోజు శుక్రవారం రోజు ముఖ్యంగా చాలా ఎక్కువ మంది అయితే ఉంటారండి ఈ టెంపుల్లో. సో ఇక్కడైతే మా ఫ్యామిలీ అందరం కూడా నిలబడుకున్నామండి. నిలబడుకొని ఒక అన్నని ఫోటో తీయమని చెప్తే ఆ అన్న అయితే అన్న సౌమ్యం అయిపోతుందని చెప్పేసి ఒక్క నిమిషం ఉక్క ముక్క తీయటమా వెళ్ళిపోవటమా, అసలు అన్న ఏం తీయలేదండి. అందరం కూడా ఇక్కడైతే చూడండి చాలా బాగా నిలబడుకొని అయితే వీడియోస్ అయితే తీసుకున్నాము. తర్వాత రూమ్లోకి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఆడవాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు, ఇంకా మగవాళ్ళందరూ ఆ పక్క ఏసీ ఉంది కదా ఆ రూమ్లో కూర్చున్నారు. కందూరు చేపించుకొని వచ్చే లోపల మాకైతే కడుపులో కాలిపోయిందండి. అప్పుడు రాగానే అందరికీ అన్నం పెట్టాము, అందరూ వరుసగా తింటూ ఉన్నారు. ఇంకా నేనైతే తినలేదండి, నాకు కూడా కడుపులో కాలిపోతుంది. ఎందుకంటే అందరూ తినేస్తేనే కదా అని చెప్పేసి తినలేదు. కవితక్క మా అక్క నెల్లూరు నుంచి వచ్చింది. ఇంకా అక్క వాళ్ళు ఇద్దరు ఇక్కడ కూర్చో ఉన్నారు చూడండి, వాళ్ళిద్దరూ వదినోళ్ళు ఇక్కడ కూర్చో ఉన్నారు. ఇదిగోండి మా మామ కొడుకు, ఇక్కడ మా అల్లుడు, ఇక్కడ అక్క మొగుడు అనమాట. అందరూ కూడా ఇంకా కొంతమంది బయట ఉన్నారు, అందరూ కూడా వస్తారు. ఇదిగోండి అక్క కవిత అక్క వాళ్ళ అక్క అనమాట, అక్క కూడా వచ్చింది. అందరం కలిసి కూర్చో ఉన్నారు తినడానికైతే. ఒక పక్క వడ్డిస్తూ ఉంటే ఒక పక్క తింటూ ఉన్నారు. ఇంకా నేను మా ఆయన మేమైతే ఇంకా తినలేదండి. ఇంకా తింటాము, తినేటప్పుడు వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరు లేరు మాకైతే. ఎందుకు చెప్పంటారా, వీడియో పిచ్చిది ఒకటే నాకు, ఇంకా నేనే వీడియోలు తీసుకున్నాడు సరిపోతుంది, ఇంకా నన్ను ఎవరు తీస్తారా. ఇక్కడైతే అక్క మొగుడు అనమాట, మా ఆడపడుచు వాళ్ళ పిన్ని వాళ్ళ హస్బెండ్. సో అన్న కూడా కూర్చొని తింటూ ఉన్నాడు అనమాట.
ఇదిగోండి అందరూ కూడా తింటున్నారు. ఇంకా మా మర్ది మా ఊరు నుంచి వచ్చారు కదా ఒక అబ్బాయి, ఆ అబ్బాయి ఇద్దరు కలుసుకొని ఏడు కూర్చొని అయితే తింటున్నారు అనమాట. సో వాళ్ళనైతే ఇక్కడి నుంచి తీస్తూ ఉన్నాను వీడియో. ఇంకా మా ఆయన మేమైతే తినలేదండి, తింటాము తర్వాత అయితే తింటాము, ఇంకా తినలేదు, తినాలి. తర్వాత అయితే బంధువులందరికీ భోజనాలు పెట్టి తర్వాత నేను మా హస్బెండ్ ఇంకా మా చెల్లెలు మా ఆడపడుచు ఇంకా వాళ్ళ హస్బెండ్ మా అత్తమ్మ మేము కూడా అందరం కూడా తిన్నామండి. తినేసి అలా సరదాగా మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చాము. టెంపుల్ దగ్గరికి వచ్చేసి ఇక్కడ మా పిల్లలందరికీ, పెద్దోళ్ళకి కాదు, ఈ తాయితులు వచ్చేసి కేవలం చిన్నపిల్లలకు మాత్రమే, పెద్దోళ్ళకి లేదండి. సో చిన్నపిల్లలందరికీ ఇగోండి చూసారు కదా, ఈ బ్లాక్ దారంతో ఒక తాయితులాగా అనమాట. ఎందుకంటే దేవుడు రక్షణ అనేది మనకు ఉంటుందని చెప్పేసి మా పిల్లలకైతే ఇక్కడ కట్టిస్తూ ఉన్నాము. ఇక్కడికి వచ్చిన మా బంధువులు చుట్టాలు అందరూ కూడా వాళ్ళు వచ్చిన బైకుల్లో ఆటోల్లో ఎక్కడ వాళ్ళందరూ అక్కడైతే వెళ్ళిపోయారు. ఇంకా అయితే మేము సరదాగా ఇక్కడికి దేవుడి దగ్గరికి అని చెప్పేసి మేమైతే వచ్చేసాము. సో తాయితులు అయితే కట్టించేసామండి. ఇక్కడైతే మా ఆయన ఒక అతన్ని పూజారు అనమాట. ఆయన పెట్టుకొని కారుకి అయితే పూజ చేపిస్తున్నాడు. మేము ఎక్కువగా మస్తాన్ స్వామిని బాగా నమ్ముతూ ఉంటామండి. మా ఆయనకైతే చాలా ఇష్టము, ఇంకా మా అత్తమ్మకైతే ఇంకా ఇంకా ఇష్టము. సో అందుకని చెప్పి మా అత్తమ్మ పేరు కూడా మస్తానమ్మ, మా ఆయన పేరు మస్తాన్ అయ్య అన్నమాట. సో చాలా ఇష్టము, అందుకని చెప్పి మేము ఎప్పుడైనా కార్లు బైక్లు మేము అప్పుడప్పుడు ఇక్కడ పూజ అయితే చేపిస్తాము. సో ఈ రోజు కూడా మా ఆయన అయితే పూలు పూలమాలలు అన్నీ తీసుకొని ఇక్కడ పూజ చేపించి ఇంకా కారుకి అయితే టెంకాయ కొల్లగొట్టి ఇంకా ఇవి నిమ్మకాయలు కూడా తొక్కించడానికి ఇక్కడైతే అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. చూడండి పూజ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో నిమ్మకాయలు అయితే కారు కింద పెట్టాడు. ఇప్పుడు కార్ని కిందకి పైకి అనేసి ఇక్కడ అంకుల్ అయితే టెంకాయ కొట్టేశాడు అనమాట స్వామి గారు. సో నిమ్మకాయలను అయితే తొక్కిచ్చేసారండి. ఇంకా పూజ అయితే అయిపో వచ్చేసింది. పూజ అయిపోయిన తర్వాత అయితే మేము ఇంటికైతే బయలుదేరేసేయాలి. ఈ రోజంతా టెంపుల్ మొత్తం బాగా చూసాము. ఇంకా టైం ఉంటే మీకు తిప్ప కూడా చూపించేదాన్ని, టైం లేదు, పొద్దుపోయింది. ఇప్పుడైతే బయలుదేరేసాము. ఓకే ఫ్రెండ్స్, నేను చూసారా నా గుండంతా అందరికీ కనబడుతుందని చెప్పేసి ఒక టోపీ అయితే నేను కూడా కొనుక్కొని ఆ టోపీని కూడా 100 అంగళ్ళకైతే తిరిగానండి. ఎక్కడ చూసినా 100 రూపాయలు, 120 రూపాయలు, 80 రూపాయలు, 70, ఒక రేటు కాదు. నేను 10 అంగళ్ళు తిరగంగా ఒక ఆవిడైతే ఒక 50 రూపాయలకైతే ఇచ్చింది. సరేలే 50 రూపాయలకు మేలే కదా అని చెప్పేసి ఆ 50 రూపాయలు అంగట అంకడ ఆగి 50 రూపాయలకైతే తీసుకున్నాను. సో చాలా మంది 80 రూపాయలు, 100 రూపాయలు, డబుల్ డబుల్ రేట్లు, ఒకరిని మించి ఒకటి రేట్లు అన్నమాట అక్కడ.
ఫైనల్గా అయితే అంతా చూసుకున్నాము. లాస్ట్లో దేవుడు ఆడిన తిప్ప మాత్రమే మర్చిపోయామండి. దాన్ని మాకు మర్చిపోలేదు, టైం సరిపోలేదు. ముందు రోజు బుధవారం రోజు ముందుగా ఎల్లుంటే హ్యాపీగా చూసుకొని వచ్చేవాళ్ళమి. ఫస్ట్ రోజు వెళ్ళలేదు కాబట్టి ఇలా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ ఇంటికైతే బయలుదేరేసాము. ఇంకా బాగా ఫుల్ టయర్డ్ అయిపోయామండి. ఇంకా ఇంటికి పోవడమో పడుకోవడమే అలా ఉంది. సో ఇంకైతే బయలుదేరేసాము. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా అత్తమ్మ అయితే ఆటోలో పంపించాము, మా అమ్మ అయితే మాతో పాటే తీసుకుని వెళ్ళిపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.